బీసీల రిజర్వేషన్ మరియు మహిళలు పురుషులతో సమాన హక్కుల కోసం తన కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేసిన ఏకైక వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. విబి వెంకటనారాయణ, ప్రధాన కార్యదర్శి, కోలి సంఘం, తెలంగాణ రాష్ట్రం. ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజలు తీసుకెళ్లడానికి 234వ వారం నిత్య పూలమాల కార్యక్రమం నిర్వహించబడింది. ఈ రోజు ముఖ్య అతిథిగా విబి వెంకటనారాయణ, ప్రధాన కార్యదర్శి, కోలి సంఘం, తెలంగాణ రాష్ట్రం, బర్ల దేవేందర్, వైస్ ప్రెసిడెంట్, కోలి సంఘం, తెలంగాణ రాష్ట్రం, ఊదారి సుదర్శన్, కార్యనిర్వాహక సభ్యుడు, కోలి సంఘం, తెలంగాణ రాష్ట్రం మరియు కె విజయ్ కుమార్, వైస్ ప్రెసిడెంట్, కోలి సంఘం, తెలంగాణ రాష్ట్రం విచ్చేసి అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. విబి వెంకటనారాయణ గారు మాట్లాడుతూ స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశానికి ఒక దశ దిశ చూపిన మహానేత అంబేద్కర్ అని అన్నారు. 60 దేశాల రాజ్యాంగాన్ని చదివి మన భారతదేశానికి అనుగుణంగా కుల మత ప్రాంతాలకి అతీతంగా రూపొందించారు. 2026లో కేంద్ర ప్రభుత్వం నిర్వహించే కులగణనలో అందరూ పాలు పంచుకొని మేము ఎంతో మాకు అంత అని చట్టసభలో రిజర్వేషన్ సాధించే విధంగా పోరాటం చెయ్యాలి అని తెలియజేశారు. ప్రతి వారం ఇలా బహుజనుల్ని సమీకరించి మహనీయుల చరిత్ర తెలియజేయటం బహుజన రాజ్యాధికారానికి పునాది అని తెలియజేశారు. మహనీయుల జీవిత చరిత్రలను యువకులు అందరూ తెలుసుకొని వాళ్ళ ఆశయ సాధన కోసం పోరాడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అందరినీ భాగస్వాములను చేస్తున్న ప్రబుద్ధ భారత్ ప్రతినిధుల్ని అభినందించారు. ఇలా ప్రజల్ని చైతన్యపరుస్తూ ఎం అరుణ్ కుమార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సింగిరెడ్డి రామ్రెడ్డి, అధ్యక్షుడు, రైతు సేవా సహకార సంఘం, ఘట్కేసర్ మండలం, మేకల దాస్, అధ్యక్షుడు, అంబేద్కర్ యువజన సంఘం, బండారి రామ్దాస్, అధ్యక్షులు, అంబేద్కర్ యువజన సంఘం, EWS colony, Kadupolla Mahesh, K Narasimharao, Kadupolla Eshwar, Ankam Suresh Yadav, Srinivas Goud, P Damodar Reddy, Venkatachari, M Venkatesh Shankar, T Sriram, B Ganesh Goud, S Krishnamraju, C Upender, E Vishnu, D Bharat, Lalit తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళే ప్రత్యేక ఆహ్వానితులు. ఎందుకోసము అంటే వాళ్ళు మళ్ళీ అంబేద్కర్ పుస్తకం చదవాల్సిన అవసరం లేకుండా వాళ్ళకి అంబేద్కర్ జీవిత చరిత్ర పూర్తిగా తెలిసిపోతుంది. అందుకోసమనే అంబేద్కర్ గారిని చదవలేదా అంబేద్కర్ కార్యక్రమానికి తీసుకుని రావాలి అందరూ కూడా. ఈ యొక్క కార్యక్రమాలు అందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులతో, అంటే అందరూ పురుషులు కాకుండా కుటుంబ సభ్యులతో, అంటే భార్య పిల్లలతో సహా అందరూ వచ్చే విధంగా మనం అందరం కూడా అందరికీ చెప్పి ముందుగా మన ఇంట్లో మన తల్లిదండ్రులను మన భార్య పిల్లల్ని తీసుకొచ్చే విధంగా అందరూ కూడా ప్రోత్సాహం చేయాల్సిందిగా కోరుతున్నాము.
అలాగే ఈ యొక్క కార్యక్రమం 12వ తారీఖు 10వ నెల 2025 తారీఖు నాడు సాయంత్రం 7 గంటలకు మన ఘట్కేసర్ పాత మున్సిపల్ ఆఫీస్ ఏదైతున్నదో సాయంత్రం 7 గంటలకు అక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అందరూ కూడా కుటుంబ సమేతంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని ఘనంగా విజయవంతం చేసే దిశగా మనం అందరం కూడా ప్రచారం చేసే అవసరం ఉందని కూడా తెలియజేస్తున్నాం. ఘట్కేసర్లో ఈ ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో నిత్యపూల మాల కార్యక్రమం, ఈ యొక్క కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తున్నామంటే దానికి ఏ ఒక్కరు మాత్రం కారణం కాదు. దానికి పద్మశ్రీ నర్రా రవికుమార్ గారు, మేకల దాసు గారు, మా ప్రతి నిత్యం మా వెంట ఉండి మాకు సహకరిస్తున్న ప్రతి దాదాపు ఈ యొక్క కార్యక్రమానికి ఓ 20-30 సార్లు అటెండ్ అయిన మన రామరెడ్డి గారు, మరి కడపల ఈశ్వరన్న గారు, అంకం సురేష్ అన్న గారు, వెంకటనారాయణ గారు, మరియు అన్న నరసింహరావు గారు, కడపల మల్లేశన్న గారు, శ్రీరామన్న గారు, అన్న శ్రీరన్న గారు, మరియు బాలారు గణేష్ గౌడ్ గారు, బండారు రామదాస్ అన్న గారు, మరియు లలిత్ గారు, ఉపేందర్ గారు, భరత్ గారు, విష్ణు గారు, విజయ్ కుమార్ అన్న గారు, మరియు కృష్ణరాజన్న గారు, పత్రికా విలేకరు మరియు మీడియా మిత్రులు, వీరందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. జై భీమ్, జై భారత్.
శాయశక్తుల ప్రయత్నం చేసిన దాసుకి ఈ ప్రాంతం పేరు తెచ్చుకొచ్చి ఒక ఉండాలని.
చేసిన అరుణ్ కుమార్ గారు, మా ముఖ్య అతిథులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇందులో భాగంగా వారు చెప్పినట్టుగా అంబేద్కర్ జీవిత చరిత్ర మనకు అందరికీ 10% తెలుసు, కానీ 90% ఈ యొక్క అంబేద్కర్ చరిత్ర నాటకం ద్వారా మనందరూ తెలుస్తుంది. ఆ ఒక్క ఉద్దేశంతో ఎవరు ముందు రాకుండా నేను మొత్తం స్వచ్ఛందంగా ముందుకొచ్చి టోటల్ అంటే ఎవరైనా స్వచ్ఛందంగా ఇస్తే తీసుకోవాలనుకున్నాము, బలవంతాన్ని అడగడం లేదు, ఈ మనీ పోస్ట్ చేయడం లేదు. స్వచ్ఛందంగా నేను ఫస్ట్ మొదటి 50% పెట్టుకోవాలనుకున్నాను. మన లోకల్ అంబేద్కర్ సంఘం నుంచి కానీ మన డికి నుంచి కానీ అలా పెట్టుకుంటే వాళ్ళ తరపున ఉండి నేను బ్యాక్ ఉండి చేయించాలని అనుకున్నాను. మొదట ఆ మనీ కూడా వాళ్ళు చేశాను. నా పేరు కానీ నా ఫోటో కానీ లేకుండా వెనుకుండి నేను 50% స్పాన్సర్ చేయాలనుకున్నాను. కానీ ఎందుకో కొన్ని కారణాల వల్ల ఆ టైం అనుకూలించలేదు, వాళ్ళు వేయలేదు. ఈ రోజు మేము 100% నేనే పెట్టుకోవాల్సిన దీనికి ఎవరైనా ముందుకు వచ్చి ఇస్తే తీసుకోవడం తప్ప బలవంతాన్ని అడిగేది లేదు. ఎంత ఖర్చు అయినా మ్యాక్సిమం అరుణ్ కుమార్ తెలిసింది. ఎందుకంటే నేను జీవితంలో అంబేద్కర్ ద్వారా స్ఫూర్తి పొందాను. అంబేద్కర్ విగ్రహం కానీ అంబేద్కర్ ఆలోచన విధానం కానీ అంకితమంది సమాజానికి ఏమి ఇచ్చినానని చివరిలో కొంతమంది యువకులు అనుకుంటారు ఇన్ని చేసారు. ఒక సమాజానికి నా ద్వారా ఆయన చరిత్రను కళ్ళకు కట్టినట్టుగా పుస్తకాలు చదవడం వేరు, చరిత్ర చూడడం వేరు. అది నిజంగా మీరు అందరూ కూడా స్టార్టింగ్ నుంచి ఉండాలి, మధ్యలో వస్తే మాత్రం మీకు అర్థం కాదు. దయచేసి 1.5 2 hours లోపల అయిపోతుంది. ఇది నాటకం అంటే 3-4 గంటలు ఏముండదు. ఒకసారి మీరు కూర్చుంటే చాలు, మీరు ఒక అర్ధ గంట కూర్చొని చూడర్రి, మీకు బోర్ వస్తే వెళ్ళిపోవచ్చు. కానీ మీరు వచ్చారంటే పోనీ వీలుండదు. నన్ను కూడా వాళ్ళు చీఫ్ గెస్ట్ ఈ ప్రోగ్రామ్ వేసిన హాఫ్ అన్ అవర్ ఉండి వెళ్ళిపో అని చెప్పారు.
ఎగ్జాక్ట్ 7 to 7:30 మధ్య 9 వరకు క్లోజ్ అయిపోతుంది నైట్. లైటింగ్ గీటింగ్ ఉంటుంది కాబట్టి మోడర్న్ టెక్నాలజీ. ఆయన చరిత్ర మనకు తెలియని చాలా విషయాల ద్వారా నాటక రూపంలో, దృశ్య రూపంలో చూస్తే మనకు కళ్ళకు కట్టినట్టు ఉంటుంది. వెనకట కనికట్టు డ్రామాలు అవి అనేవాళ్ళు, అవన్నీ అక్కడ వాళ్ళు చూసి మనకు మోడర్న్ స్టైల్గా ఇప్పుడున్నదంటే అంబేద్కర్ ఒక పూర్తి చరిత్ర బై బర్త్ నుంచి చనిపోయే వరకు ఆయన చేసింది ఏంది, ఏమేం చేయాలని సమాజాన్ని ఏమి ఇచ్చాడో, ఈనాడు మనం రిజర్వేషన్ కానీ ఇవన్నీ అనుభవిస్తున్నామంటే ఆయన చలవే కాబట్టి ఆయన రుణం తీర్చుకోవడం కూడా మన వన్ పని కూడా కాదు. అందుకే ఒకరోజు ఆయన గురించి త్యాగం చేయాలని మీరు అందరికి మనమే చెప్తున్నాం. మీరు ఠాగూర్ సినిమా లెక్కలు ఒకరికి ఇద్దరు ఇద్దరు చెప్పి మీరు ఏం చేయకున్నా పర్లేదు, ఆ ప్రోగ్రామ్ కొంచెం కూర్చొని చూసుకోవాలని కోరుకుంటున్నాను నేను. దానివల్ల తర్వాత ఒకరోజు మీటింగ్ అన్నగారి సమక్షంలో పిలిపించి పెట్టిస్తాం. ఈరోజు రామరెడ్డి గారిని ఎందుకు దీన్ని ఇనాగ్రేషన్ చేయించాలనుకుంటున్నామంటే మన మండలంలో ఉన్న ఏకైక మనకు అందరూ కూడా మాజీలు అయిపోయారు. అన్నగారు ఒకటే పెపెచ్చే చైర్మన్ ఉన్నారు కాబట్టి మనకు ఎటువంటి ఇబ్బందులు. అది కూడా ఒకటి ఏంటంటే ఊరు పెద్దతనం ఉన్న ఏకైక వ్యక్తి దాసాను కూడా పిలిచాము. ఆరోగ్య అంబేద్కర్ గురించి ఫౌండర్ నుంచి స్టార్టింగ్ నుంచి చేసింది కూడా మన సమాజం అన్న అంటే కూడా రామరెడ్డి గారు తెచ్చుకొని మనకు అనుకూలంగా ఉండి వాళ్ళ ఇంట్లో కలిసినట్టు మనకు ఫస్ట్ నుంచి కూడా వాళ్ళు మాకు అన్నమ సంబంధం, వాళ్ళ ఇల్లు కూడా మా ఇంట్లోనే ఉంటుంది కాబట్టి మాకు ఇంకా ఎక్కువ అట్రాక్షన్ ఉంటుంది. ఒకప్పుడు వాటర్ లేనప్పుడు కూడా వాళ్ళు మాకు అందరి ఇళ్ళ బాత్రూమ్లు అంటే 40-50 ఏళ్ళకి స్నానం లేనప్పుడు కూడా వాళ్ళు వాటర్ సిస్టమ్ పెట్టి మా అందరికీ సోషల్ మూవ్మెంట్ అక్కడి నుంచి స్టార్ట్ అయింది. మాకు కూడా అప్పుడు అర్థమైంది, మేము మరీ చిన్నగా ఉన్నాము, ఓ ఇంత సర్వీస్ చేస్తున్నారని మాకు అప్పుడు అర్థం కాలేదు. తర్వాత తెలిసింది వీళ్ళు చేసింది చాలా, వీళ్ళు ఆస్తులు పొడగొట్టుకొని అట్లా చేసిన చాలా మంది ఉన్నారు అటువంటి వాళ్ళు. మనకు తెలిసిన మన రామరెడ్డి కానీ, రామరెడ్డి మామ లక్ష్మీరెడ్డి గారు అయితే నేను ఇంకా చిన్న నాకు తెలియదు, ఎంతో తక్కువ తెలుసు. రామరెడ్డి గారు ఎంతో చేశారు, గుళ్ళు కూడా కట్టించారు. మన వాళ్ళకు కట్టేల పరిస్థితుల్లో లోకల్ ఆయన మంటలు కోవత్తులా కరిగిపోయినా కానీ ఎక్కడి నుంచి తెచ్చిచ్చిందో కానీ మ్యాక్సిమం మన వాళ్ళకు సెలవు చేసారు. అందుకే ఈ నాటకం ఆయన ద్వారానే ప్రారంభించాలని, ఆయన కూడా ఆ రోజు ముందు స్టార్టింగ్ చేస్తే అప్పుడు ఉండాలని, మాకు అంతకంటే పెద్ద గెస్ట్ అవసరం లేదని కూడా వస్తే సంతోషపడతాము. మాకు ఊర్లో మండలు ఉన్న వాళ్ళే ముఖ్యము, బయట వాళ్ళు వస్తుంటారు పోతుంటారు, అది పెద్ద మనకు అవసరం లేమైంది. ఈ ప్రోగ్రాం ద్వారా మేము రాజకీయంగా లబ్ధి పొందలేదు, షో చేసేది లేదు, మీ మనసులను గెలుచుకోవాలి, అంబేద్కర్ చరిత్రను మీకు తెలియజేయాలనే ఒకే ఒక కాన్సెప్ట్ తోటి ఇది చేయడం జరిగింది. అందరి అభిప్రాయం కూడా రామిరెడ్డి పిలవాలన్నారు. మేము ఎంతో మంది అంతా డిస్కస్ జరిగినప్పుడు రామిరెడ్డి ఫస్ట్ పేరు వచ్చింది. సెకండ్ ఇద్దరి దాసనతో చేయించాలనుకున్నాము కాబట్టి దాసన కొన్ని కాలం రాలేకపోయినాం. కాబట్టి దయచేసి ఈ ప్రోగ్రాం ముందుంచి రామిరెడ్డి గారు ఈ కార్యక్రమం నడిపించి మేమే వెనకనే ఉంటాము. ఆయన ద్వారా ఈ ప్రోగ్రాము ఆయన మాకటి 23 ఏళ్ళు ముందున్నా కానీ మాకటి యువకుడుగా ఉంటాడు కాబట్టి రామిరెడ్డి అన్న గారు, దాసు కానీ, అరుణ్ కానీ, అందరూ మా మల్లేష కానీ వీళ్ళందరూ భుజస్కంధాలు వేసుకొని మీరు చేయవలసింది ఏంటంటే దానికి సంబంధించిన తీసుకొచ్చి కూర్చుండబెట్టడమే. కూర్చుండబెట్టాక లేచిపోవడం వద్దని వాళ్ళు చూసుకుంటారు గ్రామేశ వాళ్ళు, ఆ నాటకం దానిచే వాళ్ళు. ఎందుకంటే 5 సార్లు చూసిందంటే ఒకే నాటకాన్ని
ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ అలాగే డిక్కీ సంస్థ ఏదైతే ఉందో ఈయన భుజాల మీద వేసుకొని, అంటే ఆయనకి ఎంతమంది సహకరిస్తున్నారో మనకైతే ఐడియా లేదు, చేస్తున్నందుకు ఈయన కూడా అంబేద్కర్ అడుగుజాడలు నడుస్తుండు కాబట్టి ఈయన కూడా 2 పేజీలు ఉంటాయి ప్రపంచంలో అని నేను అనుకుంటున్నా. అరుణ్ కుమార్ గారికి ధన్యవాదాలు. ఎందుకంటే అరుణ్ కుమార్తో పాటు ఎంతోమంది స్టార్ట్ చేసిర్రు నిత్య పూలమాలయాలు, అందరూ కరుమనయ్యారు. వాన వచ్చినా, ఎండొచ్చినా, ఏమొచ్చినా, పండుగ వచ్చినా, పాపం వచ్చినా ప్రతి వారం ఆయన చేస్తుండు కాబట్టి అరుణ్ కుమార్కి ఎంతో ధన్యవాదాలు. ఎందుకంటే ప్రతి ఒక్కరు మనం ఏం చేస్తామంటే ఆ దేవుడు కళ్ళకు వచ్చింది, ఈ దేవుడు కళ్ళకు వచ్చింది, నాకు గుడి కట్టమండు అని అంటారు. కానీ అంబేద్కర్ కళ్ళకు వచ్చిందని ఎవరు చెప్పరు. ఎందుకంటే అంబేద్కర్ కూడా ఒక దేవుడు లాంటి వాడు. ఆయన ఏం చెప్పిండంటే చదువుకోమన్నాడు, గుడి కట్టమన్నాడు అని చెప్పలేదు. కానీ గుడి చదువుకోమన్నాడు, బడి కట్టమన్నాడు. ఆయన ప్రతి ఒక్కరికి చదువుకోవాలి, ప్రతి ఒక్కరికి చదువు ఉండాలి, ప్రతి ఒక్కరికి ఒక స్కూల్ అనేది ఉండాలి అని చెప్పిన మహా గొప్ప వ్యక్తి అంబేద్కర్ గారు. కింది బడుగు బడిగిన వర్గాలు ఎవరినైతుందో ఆయనే గుర్తించి అంబేద్కర్ గారు ఆయన రాజ్యాంగం రాసింది కాబట్టి ఈ ఫలాలన్నీ మనం అనుభవిస్తున్నాం. ప్రతి ఒక్కరికి ఉద్యోగం వచ్చినా, ఇంకేదైనా పదవి వచ్చినా, ఏం చేసినా కాబట్టి ఆయన రాజ్యాంగం చేసింది కాబట్టి మనకందరికి వచ్చినా అనుభవిస్తున్నాం. కాబట్టి జయబోలో అంబేద్కర్కి, జయబోలో అంబేద్కర్కి.
రెడ్డి అన్న గారికి, మరి కాంగ్రెస్ లీడర్ అయిన నరసింహరావు గారికి, మరి అన్న ఈశ్వరన్న గారికి, మరి నాతోటి All India Koli Samaj Telangana state wing executive మెంబర్కి, మరి మిత్రులకు, పెద్దలకు, పాత్రికేయులకు నమస్కారం. ఈరోజు అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మరి యువతరం దాన్ని ఎడ్యుకేట్ చేస్తూ, మోటివేట్ చేస్తూ ఘట్కేసర్ మండలంలో అరుణ్ గారు చాలా కృషి చేస్తూ ఉన్నారు. ఈరోజు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అనే ఒక వేదిక ఉంది. ఆ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద కూడా మన ఉవ్వెత్తున తీసుకెళ్ళి మన రాజ్యాంగాన్ని, అమెండ్మెంట్స్ని, మన చట్టాలని యువకులకు తెలియపరిచేలాగా చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. మరి ఈ ఆల్ ఇండియా కోలీ సమాజ్ అనేది ఆర్థిక స్థితిగతులు రాష్ట్రాలలో బట్టి, దాన్ని బట్టి మేము నార్త్లో వచ్చే వరకు ఎస్సీలో ఉన్నాము, సౌత్లో వచ్చే వరకు ఓబీసీలో ఉండడం జరిగింది. మరి ఈరోజు మా నార్త్లో మా కులస్తులైన వాళ్ళు రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, విద్యాపరంగా కానీ కొద్ది ముందుకు సాగుతూ ఉన్నారు. ఎందుకంటే మా జాతీయ అధ్యక్షుడైనటువంటి కశ్యప్ గారు హిమాచల్ ప్రదేశ్ 3 సార్లు ఎంపీగా అయ్యి, మరి ఇప్పుడు జాతీయ అధ్యక్షుడిగా రామ్నాథ్ కోవింద్ నెక్స్ట్ తర్వాత ఆయన అధ్యక్షుడిగా ఉండి ఆయన ఒక పిలుపునిచ్చడం జరిగింది. ఏదైతే ఓబీసీ కులగణన కూడా జరగాల్సిన అవసరం ఉందని చెప్పేసి జైపూర్ సభలో మేము ముఖాతంతిగా ఏకతాటిగా అందరి రాష్ట్రాల అభిప్రాయాలు తీసుకొని మరి ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వానికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు భారతదేశంలో కనీ విని రీతిలో రేపు రాబోయే కులగణన, ఓబీసీ మీద కులగణన, మరి 1938లో జరిగిన కులగణన బేస్ మీదనే ఈరోజు రాజ్యాంగాల్లో రిజర్వేషన్లు అమలు చేస్తూ ఉన్నారు. మరి 2026లో జరిగే కులగణనలో యువతరం ముందుకు సాగి ప్రతి ఒక్కరు ఎడ్యుకేట్ చేస్తూ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఈ కులగణన మీద అవేర్నెస్ తీసుకొస్తే మరి రేపు అట్టడ వర్గాలు అంటే అలగన వర్గ కులాలు ఇంకా ఉన్నాయి, ఉప కులాలు ఉన్నాయి. ఆ ఉప కులాలకు కూడా అవకాశాలు ఇచ్చుకుంటూ మరి ఇప్పుడు ఉచిత తైలాలు కాకుండా విద్యాపరంగా గవర్నమెంట్ ఉచిత విద్య ఇస్తే ఈ విద్యతో మనం రాజ్యాంగాలు చదువుకొని మన దేశ అభివృద్ధికి ముందుకు సాగాలని మరి ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు ఈ ప్రబుద్ధ భారత్ కమిటీకి మరి యువతరానికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తాను.
అడ్డం రాకు, నువ్వు అడ్డం వెనకకి రావాలి. బ్యాక్ అందరు ఇస్తారు. అందరు బ్యాక్ రాండి, బ్యాక్ చాలు. వెనక వెనక చాలు ఇక. పోనీ నాన్న, పోనీ. బ్యాక్ రా రేరేదనా వేరే మధ్యలో ఎందుకు వస్తారు?
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం. జై భీమ్, జై భీమ్, జై భీమ్. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవిత చరిత్రను నాటక రూపంలో అభ్యుదయ ఆర్ట్స్ అకాడమీ వారు చేస్తున్నారు. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వ్యాప్తంగా వాళ్ళు చాలా యొక్క అనేక ప్రదర్శనలు చేస్తున్నారు. దాదాపు నేను ఇప్పటికీ 5 సార్లు ఆ యొక్క ప్రదర్శన వీక్షించడం జరిగింది. అలాగే మన ఘట్కేసర్ స్థానికులైన మన అన్న ఈశ్వరన్న గారు కూడా ఆ యొక్క నాటకాన్ని చూడడం జరిగింది. చూసి ఆ నాటకం ద్వారా స్ఫూర్తి పొంది ఈ యొక్క నాటకాన్ని నేను ఘట్కేసర్లో కూడా ఖచ్చితంగా చేయాలి, ఘట్కేసర్లో చేసి ఘట్కేసర్లో అంబేద్కర్ గారి జీవిత చరిత్రను చదివే ఓపిక లేని అందరికీ కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవిత చరిత్రను కళ్ళకు కట్టినట్టు చూపెట్టే విధంగా ఆయన యొక్క కార్యక్రమం చేపట్టడం అన్నగారు కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమం వచ్చే ఆదివారం సాయంత్రం 7 గంటలకి చేయాలని అన్నగారు అనుకున్నారు. ఆ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ ఆవిష్కరణ ఇవన్నీ కూడా మన ఈశ్వరన్న గారు ఆ యొక్క కార్యక్రమం యొక్క డీటెయిల్స్ తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.